కవిత, లేగు, హాస్పిటల్కి వెళ్దాం.
ఇప్పుడు ఎందుకండి హాస్పిటల్కి? మొన్నే కదా చెకప్కి వెళ్ళొచ్చా.
ఆ వెళ్ళొచ్చావులే. అందుకని నేను ఒకటి నిర్ణయించుకున్నా, నాకు పిల్లలు అవసరం లేదు. పెళ్ళైనాక 3 నెలలకి నువ్వు ప్రెగ్నెంట్ అయితే నేను నిన్ను పెళ్లి చేసుకునే ఏ ఉపయోగం? నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా పెళ్లిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు పిల్లల కోసం ఇంకా ప్లాన్ చేసుకోలే. కానీ నువ్వు మాత్రం 3 నెలలకే పిల్లలు కావాలంటే ఎలా కుదురుతుంది? అందుకనే అబార్షన్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? అబార్షన్ ఏంటి? బయట ఎంతో మంది భార్యాభర్తలు పిల్లలు పుట్టట్లేదని మొక్కని దేవుడు లేడు, చేయని పూజలు లేవు. అలాంటి వాళ్ళకి దొరకని అదృష్టం మనకు కలిగినందుకు సంతోషపడాలి కానీ ఇలా అబార్షన్ చేపించుకోవడం మంచిది కాదండి.
నాకు తెలీదా? నువ్వు చెప్తేనే తెలుసా నాకు? నోరు మూసుకొని పదా. నాకు ఇప్పుడే పిల్లలు వద్దు, నేను లైఫ్ని ఇంకా ఎంజాయ్ చేయాలి. నువ్వు కని కూర్చుంటే నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇంకో దాన్ని తెచ్చుకునేనా?
ఆపండి, వినడానికి చిరాగ్గా ఉంది. అసలు ఇలా మాట్లాడుతున్నారేంటి మీరు?
నేనింతే, ఇలానే మాట్లాడతా. ఇప్పుడేంటి, నాతో పాటు హాస్పిటల్కి వస్తావా రావా? రానంటే చెప్పు, నేనేం చేయాలో అది చేస్తా.
ఏంటండి బెదిరిస్తున్నారా? ఏ భర్త అయినా భార్య నిలదప్పిందంటే తను తండ్రి కాబోతున్నా అని ఎంతో సంతోషపడతాడు. కానీ నీలాంటి మగాణ్ణి ఎక్కడా చూడలేదు.
చూడు, నీకు పిల్లలు పుడితే నీ అందమే తగ్గిపోతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకుందే నీ అందాన్ని చూసి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని రా, లేదంటే నన్ను వదిలే. నేను కావాలో ఇంకా ప్రాణం పోసుకుని ఈ బిడ్డ కావాలో నువ్వే తేల్చుకో.
ఏం మనిషి అండి మీరు? మీలా మీ నాన్న కూడా ఆలోచించుంటే అసలు మీ ఉనికి ఈ భూమి మీద పడేదే కాదు. బిడ్డని కంటే సంసారానికి పనికిరారా? అసలు అమ్మతనం అంటే ఏంటో తెలుసా? ఆడదాని జీవితానికి అర్థమే అమ్మతనం. అసలైన అందం ఆడది అమ్మైనప్పుడు. అది మీలాంటి మూర్ఖులకు ఎంత చెప్పినా అర్థం కాదు. నిన్నైనా వదులుకుంటా గానీ నా బిడ్డని మాత్రం వదులుకోవడం జరగదు. Good bye.
వెళ్ళవే వెళ్ళు. మామూలుగా ఆడది ఒక్కటి బతికితేనే ఈ సమాజం బతకనీయదు. అలాంటిది కడుపులో బిడ్డను మోస్తున్నావు. వాళ్ళు అనే మాటలు తట్టుకోలేక నువ్వే చేస్తావు. లేదా రేపు నీ కడుపులో ఉన్న బిడ్డ పెరిగి అందరూ వీడు ఎవడికో పుట్టాడనే మాటలు తట్టుకోలేక మా అమ్మ ఏదో తప్పు చేసిందని వాడే నిన్ను చంపేస్తాడు.
నాకు ఆ కర్మ రాదులేండి. నా బిడ్డ అడిగితే తన తండ్రి చనిపోయాడని చెప్తా. ఛీ, నీ ముఖం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఇన్ని రోజుల్లో ఇలాంటి వాటితో నన్ను కలిసి కాపురం చేసిందని నా మీద నాకే చిరాగ్గా ఉంది. ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను. నువ్వు మనిషి రూపంలో మృగానివి. నువ్వు కావాలని అభం శుభం తెలియని పసికందుని చంపుకుంటే నా జన్మకు అర్థమే ఉండదు. ఇక వెళ్ళొస్తా, నీ ముఖం కూడా నాకు చూపీకు. ఆడవాళ్లకు పిల్లలు కలగడం దేవుడిచ్చిన గొప్ప వరం. కానీ చాలా మంది తమ స్వార్థానికి బయటికి రాకముందే చిదిమేస్తున్నారు. దయచేసి ఇలాంటి తప్పు చేయకండి. ఒక నిండు ప్రాణాన్ని తీస్తున్నామని ఇప్పటికైనా తెలుసుకోండి.